ఏపీలో 6100 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఫిబ్రవరి 12వ తేదీ నుండి ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఏప్రిల్ 7న ఫలితాలు వెల్లడిస్తామని మంత్రి బొత్స తెలిపారు. రాష్ట్రంలో 2024 ప్రకటిస్తున్న డిఎస్సీ పోస్టులు 12వ తేదీ నుండి డిఎస్సీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఏడు మేనేజ్మెంట్ల పరిధిలో 6100 పోస్టులతో డిఎస్సీ ప్రకటిస్తున్నాం. ఏప్రిల్ 7తో ప్రక్రియ పూర్తవుతుంది. 2280 SGT, school assistants 2299, 1264 TGT, 215 PGT, principals 42 పోస్టులు కలిపి మొత్తంగా 6100 పోస్టులకి డిఎస్సీ నిర్వహిస్తున్నామన్నారు. విద్య మా ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అన్నారు. మా ప్రభుత్వం ఈ ఐదేళ్లలో 73,000 కోట్లు విద్యపై ఖర్చు చేశామన్నారు.
100, 6100 పోస్టులను వచ్చి వీటిని రేపు రిక్రూట్ చేయబోతున్నాము. 24, 24 డిఎస్సి 24 చేయబోతున్నాము. అది 12వ తారీఖు నుంచి ఈ ప్రాసెస్ వచ్చి స్టార్ట్ అవుతుంది. ఈ నెల 12వ తారీఖు నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయ్యి మార్చి 4 అండి, మార్చి 7, ఏప్రిల్ 7 స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 7వ తారీఖు వచ్చి పూర్తిగా దీని మీద రిజల్ట్స్ నుంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ కూడా వారు చెప్తారు ఇవన్నింటిని కూడా. ఇందులో ఏ జిల్లాకి ఎన్ని అనేవి కూడా మీకు అందరు లిస్ట్ మీకు పంపిస్తాను. ఏవి ఎక్కడెక్కడ ఏ జిల్లాలో.